హాయ్ అండి, అందరికీ నమస్తే. అంతా ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు భీష్మ ఏకాదశి కదండి. భీష్మ ఏకాదశి రోజు నేను పూజ ఎలా చేసుకున్నాను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. భీష్మ ఏకాదశి రోజు మనకి మామూలుగా సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశుల కన్నా ముఖ్యమైనటివి మూడండి. ఒకటి ముక్కోటి ఏకాదశి, తర్వాత భీష్మ ఏకాదశి, తర్వాత కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి అండి. మనం సంవత్సరంలో ఏ ఏకాదశిలో పూజ చేసుకోకపోయినా ఈ మూడు ఏకాదశులకి తప్పకుండా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. భీష్మ ఏకాదశి రోజు భీష్ముడు శ్రీకృష్ణుడిలో లీనమైపోయిన రోజు అండి. అంటే ఈరోజు భీష్ముడు తుది శ్వాస విడిచిన రోజు అండి. అందుకే దీన్ని భీష్మ ఏకాదశి అని శ్రీకృష్ణుడు భీష్ముడికి ఈ వరం అయితే ఇస్తాడండి. ఏకాదశి రోజు ఫాస్టింగ్ ఉండి సాయంకాలం పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఉండలేని వాళ్ళు పొద్దున్నే పూజ చేసేసుకోవచ్చు. నేనైతే సాయంకాలం వరకు ఫాస్టింగ్ అయితే ఉన్నానండి. సాయంకాలం ఇలా పూజ అయితే చేసుకుంటా ఉన్నాను. మనము పూజలో మహావిష్ణు ఫోటో ఉంటే పెట్టుకొని చేసుకోవచ్చండి. లేదంటే గనక రాముని పట్టాభిషేకం ఫోటో ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. మనకి అవి లేనప్పుడు ఇలా వెంకటేశ్వర స్వామి ఫోటో అయినా పెట్టుకొని మనము పూజ అయితే చేసుకోవచ్చు అండి. నేనైతే వెంకటేశ్వర స్వామి విగ్రహం పెట్టుకున్నాను. అలానే ఇలా అందంగా అలంకరించుకున్నానండి పూలతో వెంకటేశ్వర స్వామి నామాలు, అలానే కామాక్షమ్మ దీపము, అలానే ఐశ్వర్య దీపం అన్నీ పెట్టుకొని ఇలా అందంగా అలంకరించాను. అలానే ఇటు సైడ్ అటు సైడు నెమలు వీకలు ఉండే కుండీలు కూడా పెట్టుకున్నానండి. నేను మామూలుగా ఇవి ఎప్పుడు దేవుడి రూమ్లో పెట్టి పెట్టుంటాను. ఈరోజైతే నేను ఇలా స్వామి దగ్గర ఇటు సైడ్ అటు సైడు అలంకరణగా పెట్టుకున్నాను. తర్వాత వెంకటేశ్వర స్వామికి ఇలా గంధంతో కుంకుమతో ఇలా బొట్లు పెట్టి మనము ఇలా మూడు నామాలు ఉండి దీపం ఉంది కదండి, శంకుచక్ర నామం ఉండే దీపంలో అయితే స్వామిని అయితే ఇలా పెట్టుకున్నాను. అలానే అమ్మవారి విగ్రహం కూడా పెట్టుకొని ఇలా అందంగా అలంక పూలతో అలంకరించానండి. అలానే ఈరోజు మనము తులసి మాలతో కూడా అందంగా అలంకరించుకోవచ్చండి. మహావిష్ణుకు ఎంతో ప్రీతికరమైన తులసి దళాలతో పూజ చేసుకుంటే చాలా మంచిది కదండి. నేనైతే తులసి దళాలు కూడా ఇలా స్వామికి అయితే పెట్టుకున్నాను. ఈరోజు మనము పిండి దీపంతో దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. ఏకాదశి రోజు మనము ప్రతి ఏకాదశి రోజు కూడా పిండి దీపం పెట్టుకున్నా మంచిదేనండి. మనము శనివారం అయితే తప్పనిసరి పిండి దీపం అయితే పెట్టుకుంటాం కదా. అలానే ఏకాదశి రోజు కూడా పిండి దీపం పెట్టుకుంటే మంచిదండి. ఇలా పూలతో అంతా అలంకరించుకున్నాక నేను పిండి దీపాన్ని కూడా ఇక్కడ పూజలో అయితే ఏర్పరచుకున్నానండి. అలానే పిండి దీపానికి ఇలా నామాలు పెట్టుకొని గంధంతో కుంకుమతో బొట్లు పెట్టేసుకున్నాను. అలానే కింద ఇలా కాసుల దండతో అలంకరించానండి దీపాన్ని అయితే కనుక.
తర్వాత మనము పిండి దీపంలో ఆవు నెయ్యి ఉన్నా వేసుకోవచ్చు, లేదంటే నువ్వుల నూనె వేసుకొని మనము ఎర్రటి ఒత్తులతో అయితే నేను ఏడు ఒత్తులు తీసుకొని ఏడు ఒత్తులు పిండి దీపంలో అయితే వేసుకున్నానండి. మనము ఏడు దీపాలైనా పెట్టుకోవచ్చండి పిండివి. నేనైతే ఒకే దీపం పెట్టుకుని ఏడు ఒత్తులు వేసుకున్నానండి. ఈరోజు నేను చాలాసార్లు మీకు చూపించాను ఏడు దీపాలు అయితే పిండి ప్రమిదలతో చేసుకున్నటివి. ఇలా నూనెతో మనం అద్ది ఆ తర్వాత నేను ఇలా దీపం స్టాండ్లో అయితే పెట్టానండి. మనకి బాగా వెలుగుతుంది కదా ఇలా పెట్టుకుంటే కనుక పిండి దీపంలో, అందుకనేసి ఇలా పెట్టుకున్నాను. తర్వాత తులసి దళాలు, మనము మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన తులసి దళాలు అయితే ఈరోజు తప్పనిసరి ఏకాదశి రోజు సమర్పించాలండి, చాలా మంచిది. నేను మామూలుగా మాలే వేసుకుంటానండి ప్రతి శనివారము వెంకటేశ్వర స్వామికి మాల తెప్పించి మాల వేసుకుంటాము. కానీ ఈరోజు ఇంట్లోనే ఉన్నాయి కనుక ఈ తులసి దళాలు అయితే ఇలా పెట్టేసుకున్నాను స్వామి దగ్గర. తర్వాత ఏకహారతి వెలిగించుకొని మనం పెట్టుకున్న పిండి దీపము, అలానే కామాక్షమ్మ దీపము, తర్వాత ఐశ్వర్య దీపాలు అన్నిటినీ వెలిగించుకున్నానండి. ఏకాదశి రోజు ప్రసాదంగా మనము పండ్లు, పాలు, లేదంటే డ్రై ఫ్రూట్స్ అయినా బెల్లం ముక్క అయినా కూడా పెట్టుకోవచ్చండి. లేదంటే కనుక మనకి ఇంట్లో అటుకులు ఉన్నా కూడా అటుకులు బెల్లము పెట్టుకున్నా కూడా శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టం కాబట్టి మనము అటుకులు బెల్లాన్ని కూడా ప్రసాదంగా పెట్టుకోవచ్చు. నేనైతే డ్రై ఫ్రూట్స్, బెల్లము, అటుకులు పెట్టుకున్నానండి ప్రసాదంగా. ఇలా ఏకహారతితో దీపం వెలిగించేసుకున్నాక కొద్దిగా అక్షంతలు తీసుకొని మనము దీపాల దగ్గర కొద్ది కొద్దిగా వదిలేసుకొని తర్వాత ఫస్ట్ మనము వినాయకుడికి పూజ చేసేసుకుని తర్వాత వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు కానీ విష్ణు సహస్రనామాలు కానీ చదువుకుంటూ పూజ అయితే చేసుకోవాలండి.
తర్వాత కడ్డీలతో కర్పూరంతో స్వామికి ఇలా నీరాజనం చేసుకున్నాక తర్వాత ధూపంతో కూడా స్వామికి హారతి చేసుకున్నానండి. తర్వాత ధూపం దీపం నైవేద్యం సమర్పయామి అనేసి స్వామికి నమస్కరించుకుని కొద్దిగా అక్షింతలు కొన్ని పూలు తీసుకుని స్వామివారి పాదాల దగ్గర ఉంచేసి మనస్ఫూర్తిగా స్వామికి నమస్కారం చేసుకున్నానండి. నా పూజ అయితే నేను ఈరోజు ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. చాలా సింపుల్గా అయితే పూజ అయితే చేసుకున్నాను. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అలానే ఈ అలంకరణ ఎలా ఉండదో ప్లీజ్ నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేయండి. తర్వాత దీపం కొండెక్కిన తర్వాత పిండి దీపం అయితే ప్రసాదంగా కొద్ది కొద్దిగా మనం తీసుకుని మిగిలింది చెట్టు మొదట్లో వేసేయచ్చండి. మనము పిండిని అలా మిక్స్ చేసేసి వేసేయచ్చు, లేదంటే కనుక కొద్దిగా వాటర్లో కలిపేసి వాటర్ని చెట్టు మొదట్లో పోసేయచ్చండి. ఓకే, బాయ్ అండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము.